పదకొండు సమాచారం సారం చెప్తూ చెప్పాలా అండి. నా పేరు సంగమిత్ర సూరిబాబు. నా దేశ ప్రజల కోసము, ప్రజలందరూ ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని పలు రకాల సేవా కార్యక్రమం చేస్తున్నాము, పద్దెనిమిది రకాల పైగా. అందులో భాగంగా ఒక అవగాహన ఉద్యమాల కింద ప్రజల సమస్య, ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యల గురించి పదకొండు రకాల ఉద్యమాలు మొదలుపెట్టాము. అందులో మొదటిది, భూగర్భ జలాలు పెరగాలంటే ఇంకుడు గుంటలు తీయాలి. ఎక్కడ నీరుని అక్కడ కట్టడి చేయాలి. అది పల్లెటూరులో అవనివ్వండి, సిటీలోనే అక్కడ నీరు అక్కడ భూమిలో దాచుకుంటే భూమిలోని కొన్ని లక్షల చెరువులు నీరు దాచుకునే కెపాసిటీ ఉంది. అది దాచుకుంటే మనకు వరం. అదే రోడ్ల మీద పడుకుంటే నరకం. రోడ్లన్నీ జలమయం అవుతున్నాయి, నెక్స్ట్ ఉప్పు సముద్రంలో కలిసిపోతున్నాయి. వాటి గురించి ఇంకుడు గుంటల కింద పెట్టామండి. అలాగే జీవనదులని అనుసంధానం చేస్తే మొత్తం టోటల్ ఎక్కడ అతివృష్టి అనావృష్టి అనేది ఉండదండి. ఈ జీవనదులన్నీ కలిపి ఎక్కడికక్కడ ఏ ఊర్లో ఉన్న నీరు ఆ ఊర్లోనే చెరువుల రూపంలో కబ్జా చేసిన భూములన్నీ కలిపి మళ్ళీ ప్రభుత్వాలు చొరవ తీసుకొని వాటిలో నుంచి లోతట్టు చెరువులు తవ్వి, అలాగే కొత్తగా ఉన్న గవర్నమెంట్ ఖాళీ ఉన్న భూములన్నీ కలిపి చెరువుల కింద తీస్తే డెఫినెట్గా భూమి నీరంతా కలిపి ఏ ఊరు నీరు ఆ ఊరు దాచుకొని ఆ ఊరిలోనే వాడుకోవచ్చు. మొత్తం ఆ ఊర్లన్నీ కలిపి సస్యశ్యామలం అవుతుంది. రైతు అన్నది ఏంటంటే బాగానే ఉంటారు. అలాగే అలాగే భూగర్భ జలాలన్నీ కలిపి ఇంప్రూవ్మెంట్ అవుతుంటుంది. ఈ మొత్తం జీవనదులన్నీ అనుసంధానం చేయడం వల్ల ఆ ఊరికి ఉపయోగమైన కాదండి, దాని మీద జల రవాణా. ఒకళ్ళు ఎక్కడో కాశీ నుంచి మొదలైన నీరు ఇక్కడికి సముద్రంకి వచ్చేటప్పటికి కొన్ని వేల కిలోమీటర్లు ఉంటుంది. అవన్నీ కలిపి దాన్ని జల రవాణా కింద వాడవచ్చు. రెండు, దాంట్లోనే ఏంటంటే జల రవాణా కింద మత్స్య సంపద, చేపలు పెంచుకోవచ్చు. ఇంకా అన్ని రకాల అనేక రకాల ఉపయోగపడుతుంది. ఏ ఊరు ఆ ఊరికి కాలువల కింద పంపిస్తూ నీరు ఒకదారి ఎక్కువ నీరు పడ్డది, ఆ నీరు వస్తే ఏ ఊరిలో పంపించవచ్చు. దీన్ని జీవనదుల అనుసంధానం వల్ల మాత్రమే ఇది అవుతుంది. అది ఇది చెయ్యాలని చేసి ప్రభుత్వాల కింద కోరుకున్నామండి. ప్రజలు కూడా దానివల్ల ఏంటి ఉద్యమం కింద చేసి ప్రభుత్వాలు నిలదీసి చేయించుకోవాల్సిన బాధ్యతలకి ఉన్నది. ఎలాగేటంటే ఒక రాబోయే తరాలకి కాబోయే మంచి వారసులు కావాలంటే మున్సిపల్ స్కూల్లో ఉన్న పిల్లలందరినీ కలిపి స్లమ్ ఏరియా పిల్లలు అంటే single parent, without parent, parent లేని వాళ్ళకి పిల్లలు మంచిగా మారితే రౌడీ అని కొట్టాడు. ఈ రాజకీయ నాయకులు నాకు చెడ్డ రాజకీయ నాయకులు లాభాలంటే రౌడీ లాభాలు, రౌడీ లాభాలంటే వీళ్ళకు ఉన్నప్పుడు మున్సిపల్ స్కూల్లో పేద పిల్లల్ని వాళ్ళు ఏంటంటే చిన్న పెంపు పిల్లల్ని ప్రయోజకుల కింద చేస్తే వాళ్ళ రౌడీ విధంగా దాటితే రఫ్గా రఫ్ అండ్ టఫ్గా ఉంటుంది. అలా మార్చాలనే ఉద్దేశంతో.
భావి భారతుల పౌరుల కోసం ఉంటే ఒక ఉద్యమం పెట్టామనేది. అలాగే మద్యపానం ఏ మన దేశంలోనే కానీ ఎక్కడైనా సరే ఏ మంచి చెడు జరగాలన్నా, ఏ చెడు జరగాలన్నా, ఒక మర్డరు, రేపు, దొంగతనం, ఇంట్లో ఒక గొడవ చిచ్చు పెట్టాలన్నా, ఏ జరగాలన్నా, ఒక భార్య భర్తల సంసారం పాడవ్వాలన్నా మెయిన్ మూల కారణం మత్తు పదార్థాలు. ఆ మత్తు పదార్థాలు ఏమైతే కట్టడి చేయకపోతే మనం ఎన్ని చేసినా ఏం చేసినా అది ఉపయోగం ఉండదండి. అది అవన్నీ కలిపి ప్రభుత్వాలు ఏంటంటే వారానికి ఒకసారి మద్యం అమ్మాలని చెప్పేసి మనం ప్రతిపాదన చెప్తున్నాము. దానివల్ల ఏంటంటే రోజు పదకొండు గంటలకి పన్నెండు గంటలకి వెళ్ళాడు మద్యం తాగుతున్నాడు. ఆడు వెళ్ళి పదకొండు పన్నెండు గంటలకి వెళ్ళి మద్యం తాగినాడు, లైన్లు తాగినాడు, అటు కుటుంబానికి ఏ ఉపయోగపడుతుంది అది. అలాగే ఏంటంటే ఇంట్లో తల్లినో చెల్లినో ఎక్కడ దొంగతనం చేసుకొచ్చిన డబ్బు ఏంటంటే వాడు సంపాదించిన డబ్బు అయితే కాదు అది. ఇలాంటి వాళ్ళు ఏంటంటే కట్టడి చేయాలంటే వారానికి ఒకసారి చేస్తే కష్టమైన వాళ్ళు వారానికి ఒకసారి మందు తాగినా పర్వాలేదు అది. అలాగైతే మద్యపానాన్ని అయితే కంట్రోల్ చేయాలని చెప్పేసి అనుకున్నాను, అలా చెప్పాము అది. అలాగే ప్రకృతి పరిరక్షణ, ప్రకృతిని కాపాడాలి, ఎక్కడికక్కడ చెట్లు పెంచాలి, ఇవన్నీ చేస్తే అది ప్రకృతి అంతా చల్లగా ఉంటేనే ప్రజలు హాయిగా ఉంటారు. అది ప్రకృతిని పరిరక్షించాలనుకుంటే ప్రభుత్వ సంస్థల ప్రైవేటీకరణ, ప్రైవేటీకరణ అలా చేసుకుంటూ వెళ్ళిపోతే ప్రైవేట్ వాళ్ళు ఏమంచి ఏ ఏ ఎంప్లాయీ ఇది అవ్వలేడు. ప్రభుత్వాలు అంటే కొంచెం ప్రజలకి మంచిగా చూడడానికి చూస్తుంది అది. అంతేగాని చేసి ఈ ప్రభుత్వాలు ఏంటంటే ప్రైవేటీకరణ అనేది చేయకూడదని చెప్తాను. స్టీల్ ప్లాంట్ కూడా వాళ్ళ తాలూకా వాళ్ళు దెబ్బలాడి వాళ్ళు చేసిన తప్పులు వాళ్ళు తెలుసుకున్నట్టు చేసి దాన్ని ఇంకోసారి చేస్తే డెఫినెట్గా మొత్తం ఇలాగ చేస్తామని చెప్పేసి ఫైనల్ వార్నింగ్ ఇచ్చి స్టీల్ ప్లాంట్ నియమించేది ప్రైవేటీకరణ చేయకుండా అది ఆపాలని నేను కోరుకున్నానండి. అది అదే దీని మీద ఏంటంటే ఆల్రెడీగా స్టడీ చేశాము, దాన్ని ఆపాలని చెప్పి అనుకున్నాము. బాధ్యతారహితం ప్రభుత్వ సంస్థలు ఏంటో ప్రభుత్వ అధికారులు కానీ బాధ్యతగా ఉండాలి. వాళ్ళు బాధ్యతగానే లేకపోతే వాళ్ళు ప్రజలు గట్టిగా అడిగి వాళ్ళ పని వాళ్ళు చేయించుకోవాలి. వాళ్ళు సేవకులు, పని వాళ్ళు మన డబ్బుతోటి బ్రతుకుతున్న వాళ్ళు. అంతేగాని మనకు సేవ చేయకపోతే వాళ్ళు ఎందుకు అది అలా చేయాలని చెప్పేసి. నెక్స్ట్ అక్రమ సంపాదన. ఈ అక్రమ సంపాదన దేశంలో ఉన్న అక్రమ సంపాదన అయితే ఇండియా నియమించి దీనికి ఉన్నదానికి అమెరికాని మించిపోవచ్చు. ఆ అక్రమ సంపాదన అంతా తీసుకొచ్చి మన డబ్బు నియమించి మంచి కార్యక్రమం ఉపయోగించి పేద ప్రజలుగా ఉపయోగిస్తే అసలు మనకి దుర్ దుర్భరమే రాదండి. అది అమెరికాని అన్ని విధాలుగా మించుకోవచ్చు అది. అలాగే ఏంటంటే ఈ బాధ్యతగా రైతు బాధ్యత గల పౌరుల కోసం జనం. అలాగే రిజర్వేషన్స్, టాలెంట్ ఉన్నోడికి ఉద్యోగం ఇవ్వాలి కానీ రిజర్వేషన్ ఉంటే ఏమిటండి అది రాంగ్. అది అది టాలెంట్ ఉండి మెరిట్ ఉన్న వాడికి ఇచ్చాలి. ఒకవేళ రిజర్వేషన్ కావాల్సి వస్తే అందులో ఏదైనా సరే కొన్ని కొన్ని ఉద్యోగాలు ఉన్నాయి, దానివల్ల పెద్దగా ఇంపార్టెంట్ ఉండదు, లేకపోతే దేశ భవిష్యత్తు దాని మీద ఉండదు కనుక అలాంటి వాళ్ళకి అయితే రిజర్వేషన్ ఇవ్వచ్చు. ఈ రిజర్వేషన్ కూడా ఏంటంటే టాలెంట్ బట్టి ఇవ్వాలి కానీ అలాగే ఏంటంటే కులాన్ని బట్టి ఆకలేస్తే అన్నం పెట్టాలి కానీ ఏ కులం వాడని చూడడం ఎందుకని ఈ కులాలు చిచ్చు పెట్టి మతాలు చిచ్చు పెట్టి అలా పాలించకూడదు. అది మొత్తం అంతా అలా చేయాలని చెప్పేసి అన్నాం. మత్తు పదార్థాలన్నీ కంట్రోల్ చేయాలి అది. అలాగే రాజకీయ వ్యవస్థల మార్పులు, రాజకీయ ఎందుకంటే గంజి తాగే పేదవాడి సొంత రంగులు రివాజు రాజకీయ ఊసలు మీరు పంచి పరమాన్ని ఎలా తింటారండి అది? ఎందుకంటే ఆ డబ్బులు ఏంటి పేదవాడి సొమ్ముని పెన్షన్ కింద మన డబ్బులు కడుతున్న ట్యాక్స్ రూపంలో ఆ డబ్బులు లక్షల కోట్లు తినేస్తున్నారు వాళ్ళు. ఆ డబ్బులు ఏంటంటే కంపెనీలోనే జాయిన్ అయితే ఎవరైనా ఓ పదిహేను ముప్పై నలభై సంవత్సరాలు చేస్తే ఒకరికి ఇవ్వచ్చు. అంతేగాని చెప్పేసి ఐదు సంవత్సరాలు పెట్టి మళ్ళీ ఓడిపోయిన వాడికి వాడికి ఎందుకు ఇవ్వాలి? చాలా దు- దుర్మార్గం అది, రాంగ్ అది. అలాంటి వాళ్ళు ఏంటంటే వాళ్ళు స్వచ్ఛందంగానే మానాలి, లేదా ప్రజలు తిరుగుబాటుతోటైనా వాళ్ళ డబ్బులు ఆపాలి. ఇలాంటి ఎన్నో ఆ, ఉద్యమాలు చేశామండి. ఇవన్నీ ప్రజలంతా తెలుసుకొని ఇవన్నీ కలిపి అందరూ అవగాహన చేసుకొని చేసుకుంటారని చెప్పేసి కోరుకున్నానని. నమస్కారం.